శ్రీ రామకృష్ణ పరమహంస ఏమన్నారంటే, మనం ఏ కర్మ చేస్తే ఆ కర్మ ఫలితం అనుభవించి తీరాలి అని అంటూ, కారం తింటే నోరు మండుతుంది, తీపి తింటే నోరు మధురంగా ఉంటుంది కదా అన్నారు. ఏమన్నా పొద్దున్న మీరు ఉగ్గాని మిరపకాయ బజ్జీ తిన్నారా? ఇవాళ ఏంటో ఎన్నిసార్లుగా చేసినా అయిపోయిందంటే ఏటో బజ్జీలు లేవు, ఉగ్గాని లేదు. బజ్జీలు బాగున్నాయా? తీగ ఉన్నాయా? అదేంటి బజ్జీలు తీగలే ఎందుకు లేవు? కొంచెం నోరు ఏమైనా మండిందంటారా? మండింది. అదే చెప్తున్నారు రామకృష్ణ పరమహంస, కారం తింటే నోరు మండుతుంది, తీయ తింటే రసగుల్లా తింటే ఏమన్నా మిరపకాయ బజ్జీ రసగుల్లాలో ఉంటుందా? ఉంటే ఎంత బాగుండు. పాపం చేస్తే భోగం వస్తుందా? హింస చేస్తే ఆనందం కలుగుతుందా? మరి చూడండి, పెద్దలంతా ఎంతెంత గొప్ప మాటలు చెప్పారు మనకి. గుర్తు పెట్టుకోండి, చేసే కర్మల మీద దృష్టి పెట్టండి. మళ్ళా మీరు అడగచ్చు, నేను పాపాలు చేయకూడదు, చెడు కర్మలు చేయకూడదు అంటే ఏం చేయాలి? మీ చేత పనులు చేయించేది ఎవరు చెప్పండి? మీ చేత రోజు ఎన్నో పనులు చేస్తున్నారు కదా, ఎవరు చేస్తున్నారు? ఆ నిదాసది ఓ మనసు. ఎవరు చేస్తున్నారు? మనసు. మీరు పాపం చేశారంటే దానికి కారణం ఎవరు? మనసు. ఎందుకు చేయించింది పాపం? ఆ మనసు చెడుగా ఉంది. చెడు మనసు ఏం చేస్తుంది? చెడు పనులు చేస్తుంది. మీరు కష్టాలు పడవలసి వస్తుంది. అంచేత మనం కష్టాలు పడకూడదు అంటే పాపాలు చేయకూడదు. పాపాలు చెయ్యకూడదు అంటే చేయించే మనసు చెడుగా ఉండకూడదు. మరి మనసులో చెడు పోవాలంటే గైడింగ్ మెడిటేషన్లు, గాడిదగుడ్డు మెడిటేషన్లు పనిచేయవు. పత్రి గారు చెప్పినటువంటి శ్వాస మీద ధ్యాస, ఈ ధ్యానాన్ని తీవ్రంగా చేయాలి.